నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఇప్పుడు మనం ఈ వీడియోలో విశ్లేషించుకునేది ఏంటంటే, ఇప్పుడే అందిన బిగ్ బ్రేకింగ్ వార్త ఏంటంటే, పులివెందులలో జగన్కి ఊహించనటువంటి పరిణామం. అది ఎవరు ఊహించనిది, ఎవరికి అందరికీ ఆశ్చర్యార్థకంగా ఉండేది. పులివెందులలో సొంత మనుషులు జగన్ మీద తిరుగుబాటు. ఇది వినటానికి ఆశ్చర్యకరంగా ఉన్నా కూడా వాస్తవం. ఇప్పుడే అందిన వార్త, దాని యొక్క పూర్తి వీడియోలు ఇంతవరకు రానప్పటికీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి అసంతృప్తిని, వాళ్ళలో ఉన్నటువంటి వ్యతిరేకతని ఈరోజు జగన్ మీద చూపించడం జరిగింది. జగన్ మీద ఈ వ్యతిరేకతకు కారణం ఏంటి? ఈ విధంగా తిరుగులేనటువంటి వైఎస్ ఫ్యామిలీకి తిరుగులేనటువంటి నియోజకవర్గమైనటువంటి పులివెందులలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీద రాళ్లతో దాడి చేసి అద్దాలు పగలగొట్టినారంటే ఇదేం చిన్న విషయమేం కాదు. కానీ దీని పూర్వాపరాలను కానీ పరిశీలించినట్లయితే పులివెందుల నియోజకవర్గం అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి పెట్టని కోట. దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ వేరే మనిషికి ఛాన్సే లేదు. దాదాపు యాభై వేల నుంచి లక్షలోపు మెజారిటీతో ప్రతిసారి కూడా వాళ్ళే ఎలక్షన్లో విజయం సాధిస్తున్నారు. అంటే యాభై వేల నుంచి లక్ష మెజారిటీ వంతున సాధిస్తూ వాళ్ళకు ఒక పెట్టని కోటలాగా పులివెందుల నియోజకవర్గంలో ఉంది. కానీ వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత, అంటే రాజ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా దాదాపు పులివెందుల నియోజకవర్గం అంతా కూడా వైఎస్ వివేకానంద రెడ్డి కనుసన్నల్లోనే జరిగేది. అక్కడ ఏమి జరిగినా, ఎవరు ప్రజలకు ఏం అవసరమైనా కూడా ప్రజలకి అన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ అందరికీ సేవ చేస్తూ దాదాపు నోట్లో నాలుకల వివేకానంద రెడ్డి గారు అక్కడ ఉన్నారు. అటువంటిది రాజశేఖర రెడ్డి మరణం తర్వాత వివేకానంద రెడ్డి గారు అక్కడ పెద్ద దిక్కైనారు. తర్వాత కొన్ని కారణాల వల్ల వైఎస్ ఫ్యామిలీలో ఉండే కలహాల వల్ల వైఎస్ వివేకానంద రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు చనిపోవడం జరిగింది. వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క చావును జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో తనకు అనుకూలంగా మార్చుకొని అప్పుడు ముఖ్యమంత్రి చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారే వైఎస్ వివేకానంద చంపించారు, ఇది నారాసుర రక్త చరిత్ర అని పెద్ద బ్యానర్ ఐటమ్స్ పేపర్లో రాపిచ్చి ఎలక్షన్లో సానుభూతి పొంది తమ విజయంలో కీలక పాత్ర వహించింది వివేకానంద రెడ్డి మరణం అనేది. వివేకానంద రెడ్డి మరణం తర్వాత పులివెందులకి ఒక పులివెందులలో ఒక పెద్ద శూన్యం ఏర్పడినది. తదనంతర పరిణామాలలో వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధాన నిందితులుగా భాస్కర్ రెడ్డి కుటుంబం, అవినాష్ రెడ్డిగా తేలటం జరిగింది. కానీ వాళ్ళకి శిక్ష పడకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని అరెస్ట్ కానివ్వకుండా జగన్మోహన్ రెడ్డిగా అడ్డుపడటంతో సునీత, వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత, తర్వాత అంతర్గత కలహాల వల్ల షర్మిల, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మారి ఒకటవటం కూడా ఈ ఎలక్షన్లో ప్రభావం చూపించింది. వైఎస్ షర్మిల కడప ఎంపీగా నిలబడటం వల్ల ఆ ప్రభావం కూడా పులివెందులలో జగన్మోహన్ రెడ్డి మెజార్టీ తగ్గటానికి కారణమైంది. ఇటువంటి పరిణామాల మధ్య అంటే గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల మీద పెద్ద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఎప్పుడూ కూడా అక్కడికి పోయి ఒక రోజు, దాదాపు రోజు కూడా కాదు, కొన్ని గంటల కంటే ఎక్కువ అక్కడ ఉండటం జరగలేదు. ఆ సందర్భంలో ఉన్నటువంటి అక్కడ ప్రజలు షర్మిల పోటీ చేసినప్పటికీ దాదాపు జగన్మోహన్ రెడ్డి గారిని యాభై వేలు మెజార్టీతో అక్కడ గెలిపించడం జరిగింది జరిగింది. అంటే ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కంటే మెజార్టీ తగ్గినప్పటికీ కూడా జగ జగన్మోహన్ రెడ్డికి గౌరవప్రదమైన మంచి మెజారిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు. తర్వాత వచ్చినటువంటి రిజల్ట్స్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోవటం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం జరిగింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల ముందు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా పులివెందుల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు జరిగింది, ఎక్కువ ఓటింగ్ శాతం నమోదైంది. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీటెక్ రవి కూడా గట్టిగా పోరాడుతూ తెలుగుదేశం పార్టీని అక్కడ పటిష్టం చేయడం జరిగింది. ఈ సందర్భాలలో ముఖ్యమంత్రిగా హోదాలో జగన్మోహన్ రెడ్డి పులివెందుల పోయినప్పటికీ, అంటే రాజశేఖర్ రెడ్డి కానీ వైఎస్ వివేకానంద రెడ్డి కానీ పులివెందుల పోయినప్పుడు వాళ్ళ మీద ప్రేమ అభిమానం ఉన్నటువంటి అనేక మంది కార్యకర్తలు, నాయకులు అక్కడికి వచ్చినా కూడా వాళ్ళని అందరూ పేరు పేరుతో పలకరించి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడుగు తెలుసుకునేవారు. ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళని ఆ సమస్యను తీర్చేవాళ్ళు. అంటే అక్కడ వైఎస్ ఫ్యామిలీకి భాస్కర్ రెడ్డి ఫ్యామిలీకి కొంత గ్యాప్ ఉంది. అక్కడ స్థానిక ప్రజలు ఎవరు కూడా వైఎస్ఏ భాస్కర్ రెడ్డి గారి ఫ్యామిలీని పెద్ద అభిమానించరు. ఎక్కువ స్థానిక ప్రజలందరూ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి వైపే ఉంటారు. ఈ విధంగా ఆ రెండు ఫ్యామిలీల మధ్య ఉన్న భేదాభిప్రాయాలు అలాగే కొనసాగటం జరిగింది. కానీ భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ రాజశేఖర రెడ్డి అక్కడ పెద్ద పెద్ద మనిషిగా అన్నీ సర్ది చెబుతూ అందరినీ ఒకటిగా ఉండేటట్లు చేయడం జరిగింది. తదనంతర పరిణామాల్లో వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో పోయినప్పటికీ కూడా అక్కడుండే కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ సి వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడదామని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మా తమ్ముడు అవినాష్ రెడ్డి ఉంటాడు, మీరందరూ అతనితోనే మాట్లాడండి, అతనితోనే కలవండి అని చెప్పడం, అంతా అతనే చూసుకుంటాడని చెప్పడం జరుగుతుంది. స్థానిక ప్రజలు ఎవరితో కూడా పెద్దగా మాట్లాడటానికి టైం ఇచ్చేవాడు కాదు. దానివలన అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఒక రకమైన ఉక్రోషము, బాధ, ఎప్పుడూ అభిమానించినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి ఫ్యామిలీతో కలిసి వాళ్ళనే మీకు కావలసిన పనులను అడగమని చెప్పటం, ఇవన్నీ కూడా కొంత మార్పు రావటానికి కారణమైంది. అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి మరణంలో జగన్మోహన్ రెడ్డి గారు భారతి పాత్ర ఉందని తెలియటం, దానికి ప్రధాన కారకుడిగా భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి గారిని తేలటం, ఈ అన్ని పరిణామాల వల్ల అక్కడ స్థానిక ప్రజల్లో వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన కోపం, బాధతో కూడినటువంటి ఆక్రోశం, కోపం అనే దాన్ని ఏర్పరచుకున్నారు. దాన్ని ఈరోజు వాళ్ళు ఉద్రిక్త అదే జగన్మోహన్ రెడ్డి గారికి తిరుగుబాటు చేయటం వల్ల దాన్ని వ్యక్తం చేయటం జరిగింది. అంటే పులివెందుల పట్టణానికి కొంచెం దూరంలో బాకరావుపేట అనే ఒక దగ్గర వైఎస్ఆర్ ఫ్యామిలీ కుటుంబం అనేది ఉంటుంది. అక్కడ అక్కడ ఉండే ఆ బజారులో ఉండే కుటుంబాలన్నీ కూడా దాదాపు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కుటుంబాలే. కాబట్టి అక్కడ ఎవరు బయట వాళ్ళు వచ్చేందుకు ఛాన్స్ లేదు. కాబట్టి వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత మనుషులు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఈ సంఘటన ఈ సంఘటనకి కారకులని తెలియ తెలియవస్తున్నది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఆలోచించుకొని దాన్ని దీన్ని పూర్తిగా ఎందుకు నాకు ఈ విధంగా జరిగింది, ఎందుకు అనేది పూర్తిగా దీన్ని విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, మన సొంత నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, నేను ఏమేమి తప్పులు చేశాను, ఇప్పుడైనా కూడా ఎదుటివాడి మీద నిందలు వేయటం ఆపి, అబద్ధాలు చెప్పటం ఆపి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. నమస్కారం, ధన్యవాదములు.